Hi hello welcome to LG TV. నా పేరు పవన్ కుమార్. ఈరోజు ఎక్స్క్లూజివ్గా ప్రజాభవన్ రావడం జరిగింది. ప్రజల యొక్క కష్టాలను, ప్రజల యొక్క బాధలను ఇక్కడ అధికారులు ఎలా పరిష్కరిస్తున్న ఉద్దేశంతో ప్రతి మంగళవారం, శుక్రవారం రోజు ప్రజాభవన్ ఉంటుంది ఇక్కడ హైదరాబాద్లోనే. సో ఇక్కడ ప్రజలతో మాట్లాడడం, అసలు సమస్యలు తీరుతున్నాయా, ప్రజాభవన్ రావడం వల్ల వాళ్ళ యొక్క సమస్య తీరుతున్నా లేదా అని ఎక్స్క్లూజివ్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే సార్,
ప్రజాభవన్ ఎందుకు రావడం జరిగింది, పేరేంది అసలు?
నా పేరు గౌడ్ నాయక్ సార్, మాది వనపర్తి డిస్టిక్. మేము పిల్లల సీట్ గురించి సెక్రటరీకి తిరిగాం సార్, ఒక 4 టైమ్స్ తిరిగాం అక్కడ. అయితే కొన్ని స్కూల్ హాస్టల్లో ఇంటర్మీడియట్ చదవడానికి మా పాప గురించి నేను వచ్చాను. సీటు అలాట్మెంట్ గురించి మా రాష్ట్ర ప్రణాళికల వైస్ చైర్మన్ డాక్టర్ జిల్లాల చిన్నారెడ్డి సార్ను కలిస్తే సారు ప్రజావాణికి రాండి అని నిన్న కలిశాను. ఈరోజు మంగళవారం ప్రజావాణి ఉంటుంది,
అంటే మిమ్మల్ని ప్రజాభవన్ రావమని చిన్నారెడ్డి సార్ చెప్పిండా?
ప్రజావాణికి రాండి, మీరు అప్లికేషన్ రాసుకొని రండి ప్రజావాణికి అంటే అప్లికేషన్ రాశాను. ఒక మా టోకెన్ ఇచ్చారు, 3వ నెంబర్ టోకెన్. నేను సార్ను కలిశాను. సార్ను మేము కోరిన చోట సీట్ ఏంటంటే అట్లా ఉండదు, వాళ్ళు నేను సెక్రటరీకి రాస్తానని అన్నారు. సెక్రటరీకి రాసి వాళ్ళు నాకు రసీదు ఇచ్చారు సార్ ఒకటి. ఆ రసీదు ద్వారా అదే ఏమైనా ఉంటే మా ప్రజావాణి కాకుండా డైరెక్ట్ నియోజకవర్గంలోనే అక్కడనే ఎమ్మెల్యేను లేకుంటే సార్ను కూడా ఇప్పుడు ప్రజావాణికి ఇన్ఛార్జిగా ఉన్నాడు కదా, అక్కడనే మేము ఊర్లోనే కలిసి మాకు కొన్ని సమస్యలు తీరిస్తే బాగుంటాయి సార్.
అంటే ఇప్పుడు సీట్ అనేది చిన్న విషయం, అంతా మేము వనపర్తి నుంచి రావాల్సిన అవసరం ఏంది? అక్కడ లోకల్ ఉన్న ఎమ్మెల్యేని, అక్కడ ఉన్న వాళ్ళని కలిస్తే, కలెక్టర్ని కలిస్తే సమస్య తీరిపోయి కదా.
అదే కదా సార్,
ఇంత దూరం మీకు రమ్మని చిన్నారెడ్డి సార్ ఎందుకు చెప్పిండు?
అంటే ప్రజావాణికి వచ్చిస్తే మీ కొన్ని లెటర్ ఇస్తా రాసి తీసుకొని రండి, అక్కడ వచ్చినాక మీకు రాసిస్తానని అన్నాడు. అది కూడా వాళ్ళు సెక్రటరీ వాళ్ళు వచ్చిన వాళ్ళకే ఇచ్చేసిండ్రు. ఆ రసీదు ఇచ్చి మేము రసీదు వల్ల ఏం చేయాలంటే మీకు ఫోన్ వస్తుంది అంటున్నారు సార్. దాదాపు ఇప్పుడు స్కూల్ తెరిచి దాదాపు 12వ తారీఖు అంటే 28 డేస్ అవుతుంది సార్. ఇంతవరకు పరిష్కారమే లేదు. దాని గురించి పిల్లల స్టడీ గురించే కదా సార్, మేము ఏదే వేరే విధంగా అయితే అడగడం లేదు. కనీసం ఇదే ఏ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యేలు ఉంటారో, ఎవరు ఇన్ఛార్జ్ ఉంటారో అక్కడనే వాళ్ళకు సంబంధించిన శాఖలో సీట్లు కేటాయిస్తే బాగుంటుంది సార్, ఇంత దూరం రావడం కంటే. అదొకటి చిన్న చిన్న సమస్యకు ప్రజావాణికి రావడం, పిలిపించుకోవడం, ఇది ప్రజాప్రభుత్వం అని అంటారు కానీ ఎలాంటి పరిష్కారం అనేది లేదు సార్. ఇది
అంటే లోపల ఎటువంటి సమస్య పరిష్కరిస్తలేదా?
లేవు సార్ అసలు. దానికి ఇంత సీటు విషయంలో ప్రజావాణికి వచ్చాము, ఇంతవరకు మాకేం రెస్పాన్స్ లేదు సార్ దీని గురించి.
ఇప్పుడు మీరు ఎన్నోసారి ఇక్కడ రావడం?
నేను ప్రజావాణికి ఫస్ట్ టైము, కానీ మా నియోజకవర్గంలోనే మన చిన్నారెడ్డి సార్ను కలవడం దాదాపు ఒక 2 సార్లు కలిశాను. ఒకసారి ఫోన్లో మాట్లాడాను. ఫోన్లో మాట్లాడితే కూడా మీరు ప్రజావాణికి రమ్మన్నారు. నిన్న సోమవారం ఊరికి వచ్చాడు వనపర్తి నియోజకవర్గానికి. వస్తే వనపర్తిలో కలిస్తే ప్రజావాణికి రేపు రండి నేను మాట్లాడతానే అన్నారు సార్. దాని గురించి ఇక్కడికి వస్తే సారు అప్లికేషన్ ఇచ్చాను, వాళ్ళు కలిసి సార్ సైన్ నేను అడిగాను సార్ రిక్వెస్ట్గా, నాకు పాపకు మంచి స్టడీ కొరకే ఇక్కడ బుద్ధారం గండిలో సీట్ ఇప్పించగలరు సార్ బైపీసీ కొరకు అని నేను అడిగితే మీరు అడిగినట్లు అట్లా ఉండదు, నేను సెక్రటరీకి రాస్తానని సెక్రటరీకి రాశారు. సెక్రటరీ నుంచి వాళ్ళు ఒక రసీదు ఇచ్చిండు సార్ మాకంతే.
ఇంతవరకు మాకేం పరిష్కారం లేదు. వాళ్ళు సెక్రటరీ రసీదు ఇస్తే మేము అడిగాం, ఇది ఎన్ని రోజులకు పరిష్కరిస్తారు ఏంది అని అడిగితే సార్ వాళ్ళు ఏం చెప్పలేరు సార్. ఇంకా కనీసం ఇంత దూరం ఎందుకు సార్? ఒక మేము అడిగేది జాబ్ గురించి కాదు, లేకుంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి కూడా అడతలేం. కేవలం విద్యార్థులకు సీటు గురించే, విద్యార్థుల స్టడీ కొరకే.
చిన్న సీటు.
అదే సీటు స్టడీ ఏదైనా ఉన్నా కూడా అదే నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఇన్ఛార్జిగా ఉంటారు, ప్లస్ సార్ కూడా ఇన్ఛార్జే కదా. మేము వచ్చిన మా నియోజకవర్గంలో కలిస్తే కూడా మాకు సీటు అలాట్మెంట్ చేయకుంటే ఈ ప్రజావాణికి ఎందుకు పిలిపించుకోవాలి సార్? నేను ఒక ఎస్టీ ప్లస్ హ్యాండిక్యాప్ను ఇంత దూరం రావడం జరిగింది సార్. ఎర్లీ మార్నింగ్ నేను 4 o'clock bus ఎక్కితే ఇక్కడికి ప్రజావాణికి రావడానికి కరెక్ట్ 8 అయింది సార్. నేను మా ఊరు నుంచి కనీసం ఆ సీటు అలాట్మెంట్ చేస్తే బాగుంటుంది కదా సార్. దాని గురించే సార్ ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అన్నారు, ఏది దేవురికి ప్రజలకు అందుతుందో ఈ పథకాలు దేవుని దయ వల్ల. రుణమాఫీ అన్నారు, ఇంతవరకు సగం రుణమాఫీ అయింది, ఇంతవరకు కాలేదు. 500కే గ్యాస్ సిలిండర్ అంటున్నారు సార్. 500కి ఇస్తున్నారా సార్? అది ఎవరి అకౌంట్లో కూడా పడతలేదు. సమస్యలు మస్తు ఉన్నాయి సార్ చెప్పుకోవాలంటే. కానీ నేను కేవలం ఈరోజు మా పాప సీట్ కొరకు వచ్చాను. నాలాగా చాలా తల్లిదండ్రులు ఇలాంటి సీట్ విషయంలో చాలా మంది నర్వస్ అవుతున్నారు సార్. ఈ దీనికి మాత్రం మీరు ప్రజల దృష్టి, అధికార ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి కొన్ని విద్యార్థులకు సీట్ విషయంలోనే ముందు సాల్వ్ చేయండి sir. Thank you sir.
So Goud Naik ఒక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే తనకు ఎస్సీ క్యాండిడేట్, హ్యాండిక్యాప్డ్, వాళ్ళ కూతురికి హాస్టల్లో సీట్ కావాలని కోరుకోవడం జరుగుతుంది. దయచేసి రేవంత్ అన్న, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, జస్ట్ తనకి ఏం పదవులు అడగట్లేదు, ఏం అడగట్లేదు, వాళ్ళ కూతురు యొక్క సీట్ ఇప్పించాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. ఓట్లప్పుడు ఏమో ఇంటింటికి వచ్చి ఓట్లు ఏమో అడుగుతారు, ఇక్కడ సమస్యలు చెప్తుంటేనేమో ప్రజాభవన్ రండి అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి చిన్న విషయాన్ని అక్కడికే పరిష్కారం చేస్తే బాగుండని అనిపించింది. దయచేసి చూస్తున్నాండి LG TV. నా పేరు Pavan Kumar.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.